నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. రామచంద్రపురంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల కిట్ల పంపిణీ. జనసేన పార్టీ క్రియాశీలక జన సైనికులుగా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన ఆవశ్యకత, బాధ్యత క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న జన సైనికులపై ఉంది అని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్య అభిప్రాయం. పార్టీ కోసం తమ విలువైన సమయాన్ని కేటాయిస్తూ, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో ప్రచారం చేస్తూ, పార్టీ కోసమే నిలబడ్డ క్రియాశీలక జన సైనికులకు ప్రత్యేక సౌకర్యాలను కల్పించే బాధ్యత పార్టీకి ఉందని బలంగా నమ్ముతున్నారు. ఈ మేరకు జనసేన పార్టీ వారి కుటుంబాలకు సైతం భరోసా కల్పిస్తూ ప్రమాదంలో మరణిస్తే 5 లక్షలు, తీవ్రంగా గాయపడితే 50,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇది అనుకోని పరిస్థితుల్లో జన సైనికుల కుటుంబాలకు ఆసరాగా ఉంటుంది అని పవన్ విశ్వాసం. పవన్ ఆదేశాల మేరకు రామచంద్రపురం నియోజకవర్గంలో 500 రూపాయల సభ్యత్వం కట్టిన క్రియాశీలక సభ్యులకు జనసేన కార్యాలయం వద్ద సోమవారం క్రియాశీలక గుర్తింపు కార్డుతో కూడిన కిట్లను అందజేశారు. వీటిని ఆ పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ చేతుల మీదుగా సంబంధిత జనసేన వాలంటీర్లకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ, పోలిశెట్టి పెదబాబు, మట్ట దుర్గారావు, చిర్రా రాజ్ కుమార్, సంపత్, సాయి చందు, అంకం శ్రీనివాసరావు, గంటా శివ, పడాల లోవరాజు, మూడు మండలాలకు చెందిన జనసేన పార్టీ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఆలోచనతో దీని మీద చాలా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. దీనికి దగ్గర దగ్గర సుమారు ఎంతమంది సార్ అక్కడ వర్క్ చేసింది?
60 బృందాలండి, 300 మంది పైగా.
300 మంది ప్రత్యేకంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసి వాళ్ళతో ఇదంతా చేయించడం జరిగింది. నిజానికి ఇంత ఎక్సర్సైజ్ మన మీద పెట్టకుండా ఆయన చేశారంటే మనం చేయగలుగుతాం. అయినప్పటికీ కూడా ఆయన చేసినందుకు నిజంగా ఆయనకు ప్రత్యేకంగా మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే మీకు దీంతో పాటు ఒక ట్యాగ్ ఒకటి వచ్చింది. ట్యాగ్తో కాకుండా ఆయన మనోగతం, ఆయన ఫీలింగ్ ఎలా ఉంది, ఏంటి అసలు మన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ ఒక పాంప్లెట్ని కూడా మనందరికీ పంపించడం జరిగింది. దీంతో పాటు ఒక కవర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాగా ఈ నాలుగు కూడా మనం ప్రతి ఒక్కరికి కూడా సప్లై చేసి ఎవరికి కూడా మిస్ అవ్వకుండా, ఆయన ఏమే అది ఏ ఒక్క కార్డు కూడా మిస్ అవ్వకూడదు అనేది ఆలోచన అయింది. ఆయన ఆలోచన మనం సక్రమంగా నిర్వర్తించడం అనేది మన అందరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా అందజేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా ఇంకో విషయం చెప్తున్నాను. ఈ కార్డులు మీరు అందరూ చూసారో లేదో, దీంట్లో ఒక ఐడెంటిటీ కోడ్, బార్ కోడ్, ప్రతి కార్డు మీద బార్ కోడ్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ బార్ కోడ్ పెడితే మొత్తం వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలిసే విధంగా కూడా తయారు చేశారు. అంటే ఈ కార్డు మనం గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం ఆ సంవత్సరం కార్డు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ కార్డు పర్మనెంట్ కార్డు కింద మన
అది ఇప్పుడు బాగుంది.
క్రియాశీలక వచ్చింది ఇప్పుడే.
నా పెన్ నేను తీసుకున్నాను, ఇంకో పెన్ నేను తీసుకోలేదు. అలా చేయండి.
ఇంకో పాంప్లెట్ ఇంకోటి తీసుకుని
అది ఇలా ఎలా చూడండి. అయ్యో ఇదేంటి దొడ్డి నుంచి వస్తున్నారు మీరు. లోవరాజు పడాలా తమ్ముడు రావాలి.
చేస్తున్నారా? సూర్య దుర్గా గారండి, వెంకట సూర్య దుర్గా.
అది కూడా స్కాన్. సంపత్ గారు ఏమంటే స్టార్టింగ్ జనసేన.
స్టార్టింగ్ చేస్తాను. అదే కత్తుల్లో ఉంటున్నాయి ఈ మధ్య మెసేజ్.
అవును, అవ్వలేదండి.
ఒకటి కూడా అవ్వలేదా? ఒకటి అయింది, ఇది అయింది, మూడేది.
లైన్లో మనకు రండి, టైగర్ రండి.
అగ్రేట్ సీనియర్.
అందరూ పవన్ కళ్యాణ్ గారిని చూడాలని రండి. హ్యాంగ్.
చక్రే దొరకరు స్కాన్ రేయండి.
ఎక్కడుందో అమ్మాయి.
పడాలి లోవరాజు గారు రండి.
తీసుకున్న వ్యక్తి కనిపించలేదు, తీసుకున్న వ్యక్తి కనిపించలేదు.
ఇలా కొద్దిగా
ఆయన ఆడలు బుల్లెట్ అది.
ఇలా చూడండి.
పోటీ అయినా ప్రైజ్ మనీ పెడితే భలే ఉంటుంది.
పెడతారు పెడతారు, మనం పెడతామన్నాం కదా, ఆయన చెప్తున్నారు కదా.
ఎవరన్నా జాగ్రత్త తీయకూడదు. పిల్లలతో ఉంటే.
ఏ ముందు తీసుకోండి బాబు. చరిత్ర కావాలి సిద్ధులు.
చేతిలో పట్టుకున్నారు.
మొత్తం అంతా తిరుగుతుంది నియోజకవర్గం మొత్తం. బాబు, ఎన్ని తీస్తారా బాబు, ఎంతసేపు తీస్తారు?
వీడు మరి బీజేపీ
బడిలో తీయండి.
నేను అలా రాయలేదు.
ఇలా చూడండి.
సరిగా చూడండి.
మీరే ఇప్పుడు ఏం చెప్పారు అది రాయండి బాబు.
ఏం చెప్పారు రాయండి.
ఓకే.